Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోమండి, ఫ్రీగానే అప్లోడ్ చేస్తాము. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి పది పట్టాపుంజులను అయితే సేల్ కోసం తీసుకురావడం జరిగింది. సో వీటి యొక్క ఎత్తులు వచ్చేసి ఇరవై రెండు లేదా ఇరవై మూడుగా ఉంటాయని చెప్పారు. వీటి యొక్క వయసులో వచ్చేసి ఆరు నెలల నుండి ఎనిమిది నెలలుగా ఉంటాయని చెప్పారండి. అలాగే వీటి యొక్క ధరలు చూసుకున్నట్లయితే రీజనబుల్ ధరలో అండి, నాలుగు వేల ఐదు వందల నుండి ఆరు వేల మధ్యలో ఉంటాయని చెప్పారండి. వీటికి డిస్కౌంట్ అయితే ఉందండి, లైట్గా ఇస్తానని చెప్పారు. టోటల్గా వచ్చేసి ఇవి పది పట్టా పిల్లలండి. వీటికి ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. ఏపీ తెలంగాణకు ఎక్కడికైనా పంపిస్తానని చెప్పారు. అడ్రస్ వచ్చేసి ఒంగోలు అండి, ప్రకాశం జిల్లాగా చెప్పారు. సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకేమైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్లోను ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్. సో వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి.